అత్తకు పెదనాన్న కూడా చెప్పొస్తాను.
కుక్కలకి చెప్తే చాలు, గుంట నక్కలకు కూడా ఎందుకన్నయ్య?
తప్పు. వాళ్ళకున్న బంధువులంటూ వీళ్ళే కదా.
వాళ్ళు కూడా అనుకోవాలి బంధువులని.
అత్త, అత్త.
ఎవరు? బావా నువ్వా? ఇన్నాళ్ళకి ధైర్యం చేసి నన్నివ్వమని మా అమ్మని అడగడానికొచ్చావా? రా బావా, పెళ్లి మాత్రం వారం రోజుల్లోనే చేసేయాలని చెప్పు.
హలో హలో, అంత లేదు, మేము వచ్చింది వేరే పని మీద.
అందుకదా తిరిగి బావ. సరే లోపలికి రా.
ఎవరే నీకు బావా? నోరు మూసుకో. ఈ గేటు దాటి లోపలికి రావడానికి నీకెంత ధైర్యం?
నీ ఇంట్లోకి కుక్కలు నక్కలు తప్ప మనుషులు ఎప్పుడు రారా?
రే కొట్టారంటే మళ్ళీ మమ్మల్ని మంచినీళ్ళు అడగాలి.
అత్త, మేం గొడవ పడ్డానికి రాలేదు.
మరి
వీడి తమ్ముడు దానిలో ఎక్కువతాడు కదా, ఆ పంచాయతీకి పిలవడానికి వచ్చాడేమో.
మనకేంటి సంబంధం? మనం ఎందుకు వెళ్తాం?
వాడు లేపుకు రాలేదు పెదనాన్న, పెళ్లి చేసుకుని వచ్చాడు. సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేశాం. మీరంతా రావాలని పిలవడానికి వచ్చాం.
అది ఇంకా ఎక్కడుందిరా? ఎప్పుడూ ఏడుస్తూ పోయింది. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎందుకుంటారు? ఉంటే తాస్తారని తెలిసే తెల్లారంగానే ఏడుస్తూ పారిపోయిందిగా.
అన్నయ్య వదింది ఫంక్షన్ జరుగుతుంది, తప్పకుండా రండి.
ఇప్పుడు మీ అన్న వదిన మీ ఇంట్లోనే ఉన్నారా?
వస్తున్నారు, దారిలో ఉన్నారు.
దారిలో ఉన్నాడా? లేదంటే మీ అన్నను తెలివిగా అక్కడికి పిలిపించి చంపేశారేమో, ఎవడికి తెలుసు?
ఎందుకు చంపుతారు? ఆ అమ్మాయి ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుని వచ్చింది.
పెద్దవాడికి కాకుండానే రెండో వాడు చేసుకున్నాడేంటన్నయ్యా? వీడికి ఎవరు పిల్లెవరని అర్థమైపోయిందా?
ఊరంతా అర్థమైపోయింది. ఇంకా వీడికి అర్థం కాక పెళ్లి చూపులు చూస్తున్నాడు.
మొన్న మా అన్నయ్యకి సంబంధం వస్తే ఎవరో చెత్త నయ్యాలు చెడగొట్టాడంట. అలాంటి బెదవలు చెడగొడుతూ ఉంటే మా అన్నయ్యకి పెళ్లి లేటే అవుతుంది.
నువ్వు ఆగరా, తప్పకుండా రండత్తా.
తప్పకుండా రావు.
చెప్పాను కదన్నయ్య, వీళ్ళు ఇలాగే మాట్లాడతారు. పదా.
మా సంగతి పక్కన పెట్టు. ముందా పిల్ల మీ ఇంటికి వెనక్కి వస్తుందో లేదో అది కనుక్కో.
నేనొస్తాను బావా. మా వాళ్ళకి ఎలా మాట్లాడాలో తెలీదు. నువ్వేం బాధపడకు.
ఏటే వీళ్ళంతా మనకి అవుతారని నేను మర్యాద ఇవ్వాలి? వాళ్ళకి మనకి సంబంధాలు దిగిపోయి ఏళ్ళు అయిపోయింది. నువ్వు నోరు మూసుకుని లోపలికి పద.
ఏమండి, జ్యూస్ ఇవ్వమంటారా?
నాకు ఇప్పుడే వద్దు, పట్టుకుంటాను.
వీడియో వచ్చింది మీకోసమే అనుకుంటా.
Thanks వదినా, నా భయం పూర్తిగా పోయింది. నాన్న పూర్తిగా కోలుకుని మామూలు మనిషి అవుతారన్న నమ్మకం వచ్చింది.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారిపోయింది.
ఏంటి అలా చూస్తుంది? ఈ మొహానికి టేస్ట్ లేదనుకుంటుందో ఏంటి?
దరిచేరని దూరం.
నా లైఫే సడన్గా మారిపోయింది కదా.
ఎవరి లైఫ్ అయినా అంతే కదండి.
లాస్ట్ మంత్ ఒకలా, లాస్ట్ వీక్ ఇంకోలా, ఇప్పుడు ఇలా.
అంతేనండి. టైర్లు అన్నాక అరగక తప్పవు, రోజులన్నాక మారక తప్పవు. అంటే నా ఉద్దేశం అన్ని రోజులు ఒకేలా ఉండవు అని. ఇక మీదట మీకు అన్ని మంచి రోజులే. కంగారు పక్క.
ఏమయ్యా, స్టేషన్కి రమ్మని నిన్నలాగా చెప్పాను, ఏమైంది? ఇప్పుడు వరకు రాలేదేంటి?
వస్తున్నాను సార్. వస్తున్నాను. దారిలోనే ఉన్నాను.
తొందరగా రండయ్యా. నేను ఒక్కడిని వచ్చినా సరిపోతుందా సార్? మీ ఇద్దరూ రావాలని చెప్పాను లేదా? ఏంటి, ఆ అమ్మాయిని వదిలేసావా?
అయ్యయ్యో! అలాంటిదేం లేదు సార్. వస్తావా సార్?
తొందరగా రండి.
हेलो माँ, मैं पहुंच गई हूँ। कितना धुआं।
ఎవరు ఫోన్లో? ఎందుకు టెన్షన్ పడుతున్నారు?
మనిద్దరికీ పెళ్లి చేశారు కదా! పోలీస్ స్టేషన్‌లో ఆ కానిస్టేబుల్ ఫోన్ చేశారు.
అదేదో నిజమైన పెళ్లి అన్నట్టు అలా మాట్లాడతారేంటి? అది ఉత్తత్త పెళ్ళే కదా!
ఆ! నో, అదే జరిగింది కదా! నేను మిమ్మల్ని ఏమన్నా చేశానా అని ఎంక్వైరీకి రమ్మంటున్నారు.
మీరు నన్నేం చేస్తారు?
అంటే బానే చూసుకుంటున్నానా లేదా? మీరు క్షేమంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి పిలుస్తున్నారు.
నేను క్షేమంగానే ఉన్నాను. నాకు మీ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇదే అక్కడ చెప్పాలి.
సరే పోనివ్వండి, చెప్తాను.
ఇప్పుడు అక్కడికెళ్ళాక వారెంట్ సర్టిఫికేట్ కోసం అని తెలిస్తే నా డెత్ సర్టిఫికేట్ కన్ఫర్మ్. అయ్యో!
రే చోటు, ఆ 1820 పానా ఇవ్వు.
అన్నా. ఇస్తున్నానన్నా.
ఏంటన్నయ్యా ఇంకా ఇక్కడ ఉన్నావేంటి?
అయిపోయిందిరా, ఒక్క 5 నిమిషాలు.
నీ శిష్యుడికి అప్పచెప్పలేకపోయావా?
వీడికా? వీడిని నమ్మి బండి అప్పచెప్తే ఇనప సామాన్ల కింద బండి అమ్ముకోవాలి మనం.
చూస్తూ ఉన్నాన్నా. ఏదో ఒక రోజు విమానాన్ని తీసి రిపేర్ చేస్తానన్నా.
కొంచెం ఎక్కువైందిరా.
పోనీ హెలికాప్టర్ మెకానిక్ అవుతా.
ఆ గాల్లో ఎగిరే వాటి జోలికి పోకురా, అవి నేల మీద కూడా నడవలేవు.
రే ఆపండి. కన్నా, టీ తాగుతావా?
పోతనయ్యా, ఇంటి దగ్గర పెద్దని ఒకటే టెన్షన్ పడుతూ ఉంటాడు. చాలా పనులున్నాయి, వెళ్దాం పదనయ్యా.
వెళ్దాంరా, ఒక్క నిమిషం, ఇది అయిపోయింది.
మీ ఇంట్లో ఒకరికి పెళ్లి అయిపోయింది, నెక్స్ట్ ఎవరికన్నా?
ఇంకెవరికి, నాకే.
ఆ?
అవుతుంది అవుతుందిరా, బెత్తం తీసుకుంటే ఇప్పుడే అవుతుంది.
అబే, నా పెళ్ళికి తొందరే ఉంది, ముందు పెద్దనే జరగాలి కదన్నయ్యా.
ఎరా, రిసెప్షన్ ఏర్పాటు చేశారటగా?
అవును, మంచిగా బిర్యానీ చేపిస్తాండ్రు.
అయినా మీ వదిన వెళ్ళిపోయిందట కదా, రిసెప్షన్ ఎలా చేస్తారు?
మా ఇంట్లో శుభకార్యం జరుగుతుందంటే ఒక్కడు కూడా నమ్మిచావట్లేదు.
చూడండి, రిసెప్షన్ ఖచ్చితంగా జరుగుతుంది, మీరు కూడా రండి.
సరే
రేయ్, ఈ బండి ఓనర్ రాగానే నువ్వు ఇచ్చేసి నువ్వు కూడా రా.
సరేనన్నా, నువ్వు పిలవకపోయినా వస్తానన్నా, ఎందుకంటే బిర్యానీ కదా.
ఏంటి సంగతులు?
ఏంటి?
నీ కొడుక్కి రిసెప్షన్ చేయమని ఐడియా ఇచ్చావు, మరి క్యాష్ ఇవ్వలేదు. క్యాష్ తీతి.
వారా క్వార్టర్ వెళ్ళి ఆ లీటర్ అడుగు.
తీతి, నేను క్వార్టర్ పెద్దనే లీటర్ అయితే మరి చక్రనయ్య మరి కేసానా?
ఫుల్. ఆఫ్.
మరి నువ్వేంటి ఇవన్నీ కలిపి కడుపులో పోసుకున్న పీపావా?
వారా క్రాస్ దానికి.
సరే సరే అన్నా, మీరు తప్పకుండా రావాలి. ఉంటానన్నా.
అన్నా.
ఏంట్రా?
ఖర్చు చాలా అయ్యేలా ఉందన్నా.
అవునన్నయ్య, మనం ముందు బడ్జెట్ వేసుకుని ఉంటే ఎంత ఏదో ఐడియా ఉండేది.
రేయ్, అదంతా మీకెందుకు, నేనున్నాను కదా.
అన్నా, ఈ 10,000 ఉంచన్నా.
రేయ్, ఎందుకురా?
నేను ఉన్నానన్నా.
ఆయన ఉన్నాడు. ఎందుకు?
రే తప్పు, నాన్నని ఎప్పుడు వేరు చేసి చూడొద్దు.
రేయ్, ఆ కవర్లో మూటను ఎవరి కోసం తీసి పెట్టావురా? సార్, మీకు మందులోకి ఫ్రై చేద్దామని సార్. అవునా? అవును సార్, అలాగే చెయ్యి. నెంబర్ 1 గా చేస్తాను సార్. హలో.
ఇంకా ఏమైనా మర్చిపోయావా?
నీకు కొత్త షీట్ కొన్నానన్నయ్య.
నాకెందుకురా?
నువ్వే మా దృష్టిలో ఇంటి పెద్దవన్నా.
రేయ్, షర్ట్ అంటే గుర్తొచ్చింది, అసలు విషయం మర్చిపోయాంరా.
ఏంటన్నయ్య, నాకు సూట్ కొనాలని మర్చిపోయావా?
రేయ్,
అసలు రిసెప్షన్కి చక్రికి ఆ అమ్మాయికి బట్టలు తీసుకోవాలి కదరా.
అవును కదా, వాళ్ళని వచ్చేటప్పుడు తీసుకోమని చెప్దామన్నా.
రేయ్, వాడి దగ్గర డబ్బులు లేవురా.
మనం వేద్దామన్నా.
అది కాదన్నయ్య, మనం ఈ రిసెప్షన్ ప్లాన్ చేసింది వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని కదా.
నిజమే కదా, అయితే మనమే కొని పెట్టాలి. వాడికంటే సూట్ కొనొచ్చు, కానీ మహాలక్ష్మికి ఏం కొనాలో తెలియట్లేదే.
నాకు తెలుసన్నయ్య.
ఏం కొనాలరా?
చీర కొనాలి.
రేయ్, అది మాకు తెలీదా? ఎలాంటి చీర కొనాలి, ఎంత ఖరీదులో కొనాలి?
అన్నయ్య, షాప్కి వెళ్ళి రిసెప్షన్ కోసం గ్రాండ్ లుక్ చీరలు చూపించమంటే వాళ్ళు చూపిస్తారన్నయ్య.
ఆ, వీడికి బాగానే తెలుస్తున్నారా, వీడిని తీసుకుని వెళ్ళు.
నువ్వు రావన్నా?
నేనొస్తే ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి, మీరిద్దరు వెళ్ళండి. అలాగే మీరు కూడా తీసుకోండి.
సూపర్ అన్నయ్య.
సరేనా? రేయ్, నువ్వు నోరు మూసుకో, నీకు ఖర్చీఫ్ కూడా కొన్నాం.
ఇదిగోరా. సరిపోకపోతే ఫోన్ చేయి, పంపిస్తాను.
సరిపోతాయన్నా.
వెళ్ళండి.
రేయ్ పద.
ఇదిగో, వాడు అడిగితే నీ పాకెట్ మనీ అని చెప్పు.
సూపర్ అన్నయ్య.
ఈ వెళ్ళు వెళ్ళు.
ఓకే.
రేయ్, నేను చూశాను, అన్న దగ్గర డబ్బులు ఎందుకురా తీసుకున్నావు?
అన్నయ్యకి మంచి షర్ట్ కొందామని, నా కోసం కాదన్నయ్య, ప్రామిస్.
సరే.
అమ్మో! నా దగ్గర అంత అమౌంట్ ఉందా? ఓరి దేవుడా! అమ్మాయి ముందు నా పరువు పోయేలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ! కార్ పక్కన పెట్టి డబ్బులిస్తాను.
డబ్బులిచ్చి పక్కకు పెట్టుకోవచ్చు కదా.
ఏ పారిపోతాను అనుకుంటున్నావా ఏంటి?
నువ్వు పారిపోతుంటే చూస్తూ ఊరుకుంటానా ఏంటి?
ఆగు.
హలో.
అన్నయ్య, ఎలా ఉందో?
నాకేమైందిరా, నీకేమైనా?
అబ్బే! నాకేమవుతుందన్నయ్య?
సరే, ఎక్కడున్నావు?
పెట్రోల్ బంక్‌లో ఉన్నానన్నయ్య. పెట్రోల్ కొట్టించాక చూస్తే అంత బ్యాలెన్స్ లేదు. మీ దగ్గర ఏమైనా డబ్బులున్నాయా అన్నయ్య?
రే ఏంట్రా ఇది, ఉన్నాయా అని అడుగుతావేంటి? వేస్తానుండు.
ఆ! బాయ్.
అసలు విషయం చెప్పు, ఆ అమ్మాయి నీతోనే వస్తుందిగా?
అవునన్నయ్య. ఇద్దరం కలిసే వస్తున్నాం.
అమ్మయ్యా, మంచి మాట చెప్పు. ఉండు, డబ్బులేస్తాను. అలాగే. ఏయ్, వచ్చాయా?
ఆ!
చూస్తా.
వచ్చాయన్నయ్య.
రే, ఇంతకు ముందులాగా నువ్వు ఇప్పుడు బ్యాచులర్వి కాదు. ఆ అమ్మాయితో నువ్వు వెళ్ళినప్పుడు నీ దగ్గర డబ్బులు లేకపోతే నన్ను అడుగు, సరేనా?
నువ్వు దేవుడివన్నయ్య. ఇప్పుడు నా పరువు నిలబెట్టావు.
సరే, ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా వచ్చేయండి.
అలాగే అన్నయ్య. ఉంటాను.
మంచిదిరా.
ఏంటి పారిపోతాను అనుకున్నావా? స్కానర్ చూపించు. సారీ అండి. ఫోనొచ్చింది.
నాకు డౌట్ వచ్చింది.
ఏంటండి?
మీ దగ్గర డబ్బులు లేవా?
అయ్యో! ఆ డౌట్ మీకెందుకొచ్చింది?
ఏమో అలా అనిపించింది.
నువ్వు ముదురో, నేను లేతో అర్థం కావడం లేదు.
నేను మీతో చాలా ఖర్చు పెట్టేస్తున్నాను. తొందరలోనే మీ డబ్బు మీకు తిరిగిస్తాను.
ఇంకా మన మధ్య డబ్బు గురించి లెక్కలేసుకుంటున్నారా?
ఇప్పుడున్నాయా?
ఉన్నాయండి.
నిజం చెప్పండి.
నిజంగానే ఉన్నాయండి.
అయితే హోటల్‌కి వెళ్దాం. నాకు ఆకలేస్తోంది.
అలాగేనండి. నేనే అడగాలనుకున్నాను. పదండి.
బాబు, వంటల్లో ఏ తేడా రాకూడదు.
అలాగే మంచిగానే
ఉండాలి. వెళ్ళు. తెచ్చారా?
చూడన్నయ్య ఎలా ఉన్నాయో.
బాగున్నాయిరా. చక్కెర వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆ! ఇదిగో. ఇది నువ్వు వేసుకుంటే ఇంకా బావుంటుందన్నయ్య.
ఏయ్, నాకెందుకురా అనవసరమైన ఖర్చు.
మరి నాకిస్తే అనవసరమైన ఖర్చేం కాదా?
వీడు వాడి కోసం డబ్బులు అడగలేదన్నా, నీకు కొనడానికి అడిగాడు.
ఏంట్రా ఇది? నేను ఏదేసినా నడిచిపోతుంది. కాలేజ్కి వెళ్ళేవాడివి, నీకే కదా కావాలి.
నువ్వెప్పుడు నీకోసం ఏది కొనవన్నయ్య. అందుకే ఇది నా పాకెట్ మనీతో కొన్నా అన్నయ్య.
రేయ్, ఇంతకీ మహాలక్ష్మి చీరేది?
ఆ! ఆ! ఇదిగో.
హలో అమ్మా, ఇదిగో నేను వచ్చేస్తున్నాను.
ఎంత
ఈ సండే చాలా బాగుందిరా.
కానీ వీణ్ణి చూస్తుంటేనే నాకేదో తేడా కొడుతుందన్నా. షాప్‌లో సేల్స్ గర్ల్స్‌ని బాగా నవ్విస్తూ ఈజీగా బుట్టలో పడేస్తున్నాడు. వాళ్ళ బంధువులని చెప్పి డిస్కౌంట్ కూడా ఇప్పించాడన్నా.
ఆ చోటు వస్తారా?
ఏయ్, ఏంట్రా సంగతి?
నాకే పాపం తెలీదన్నయ్య. చిన్న పిల్లనన్నయ్య. నన్ను వదిలే అన్నయ్య. వచ్చిందండి వయ్యారి. మరి ఇదేంటో?
ఏంటి, మీ అమ్మ పర్మిషన్ ఇచ్చిందా?
ఏవైనా పనులుంటే చేద్దామని వచ్చాను.
నువ్వు చేయాల్సిన పనులేవి లేవే.
అరే, చీర బాగుంది. నువ్వు నాకోసమే తెచ్చావు రావా?
మీ అమ్మ నిన్ను చీరేస్తుంది.
పెళ్లి కూతురు కోసం తెచ్చారు. చీర బాగుందా?
చాలా బాగుంది బావా. మరి బ్లౌజ్ ఏది?
చీరలోనే ఉంటుంది కదా!
అరే మొద్దు, ఇందులో ఉండేది ఒట్టి బ్లౌజ్ పీసేరా, కత్తిరించి కుట్టించాలి.
మాకు తెలీదే.
ఎలా తెలుస్తుంది? అంతా మగ సామ్రాజ్యమే కదా.
చీర తెప్పిస్తే సరిపోతుంది అనుకున్నానే.
ఎలా సరిపోతుంది బావా? ఇదేమైనా సినిమా అనుకున్నావా, సీరియల్ అనుకున్నావా? కొత్త చీర ఇవ్వగానే మ్యాచింగ్ బ్లౌజ్ తో సహా వేసుకుని లోపల నుంచి రావడానికి. ఆ బ్లౌజ్ తనదే కదా?
అవును.
సరే, అది కొలతకు తీసుకెళ్లి నేను కుట్టిస్తాను.
సాయంత్రం వరకు కుట్టేస్తారా?
నేను కుట్టిస్తాను కదా.
హ్మ్.
మరి నాకేంటి?
ఏయ్, ముందెళ్ళి ఆ పని చూడు. అనవసరంగా సోది పెట్టుకుంటూ ఉంటే లేట్ అవుతుంది.
ఆ! నిజంగానే టైంకి ఇమ్మని చెప్పు.
నేను చూసుకుంటానులే. బ్లౌజ్ కత్తిరించాలి, పద.
ఆ!
వెళ్ళరా.
అన్నా, ఈ డబ్బు మిగిలిందన్నా.
మీకోసం ఏం తెచ్చుకోలేదారా?
ఎప్పుడూ మా గురించి ఆలోచిస్తావేంటన్నా? అసలు ఇదంతా ఎలా చేయగలుగుతున్నావన్నా? నీకేమాత్రం బాధ కాలేదా?
ఏయ్, బాధెందుకురా? సంతోషంగానే చేస్తున్నాను. ఇది నా తమ్ముడి పెళ్లి రిసెప్షన్ రా.
అంటే నీకు పెళ్లి కాకుండా వాడు చేసుకున్నాడు కదన్నా.
ఈ ఇంట్లో ఒక్కరికైనా పెళ్లి జరిగింది. నాకంతకంటే కావాల్సిందేం లేదు. నాకిప్పుడు కావాల్సింది చక్రి క్షేమంగా తిరిగి రావడం, రిసెప్షన్ బాగా జరగడం, అంతే. రేపు నువ్వు పెళ్లి చేసుకుని వచ్చినా నేను ఇలాగే చేస్తాను. మీ సంతోషమే నా సంతోషం.
మీ నాన్నగారికి ఏ ప్రమాదం లేదు అని తెలిసాక మీకు ఆకలి గుర్తొచ్చిందా?
అవును. మా వదిన వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ముళ్ళ మీదున్నట్టుంది. అన్నీ బావున్నప్పుడు బావున్నారా అని అడిగేవాళ్ళు. కొంచెం మార్పొచ్చేసరికి మేం బావుండాలా లేదా అనే వరకు వచ్చింది. వాళ్ళింటి ముందు మా అన్న గొడవ చేస్తూ ఉంటే పరువు పోతుందని ఫీలయ్యారు.
అక్కడ నాకు ఆకలే వేయలేదు. పెట్టినా తినాలనిపించలేదు.
Excuse me ma'am, order please. మీకు మీరే ఆర్డర్ ఇవ్వండి.
ఎక్కువ చెప్తాను, పర్లేదా?
మీ కడుపు నిండేంత చెప్తారు అంతే కదా. పక్క వాళ్ళ కడుపు కూడా నిండైతే చెప్పరు కదా.
Thanks. ఒక చికెన్ బిర్యానీ, ఒక చికెన్ 65 అంతే.
ఓకే. అలాగే మేడం.
మీరు ఆర్డర్ చేసుకోండి.
మీకు సార్? నాకు ఒక చికెన్ బిర్యానీ. Okay sir.
చాలా ఎక్కువ చెప్పానా?
నేనేం వినలేదు.
మీరేం విన్నారు?
దేవుడు కష్టాల్లో ఉన్నప్పుడే మనతో ఉంటాడట. సంతోషంలో ఉన్నప్పుడు అవసరం లేదు కదా అని దూరంగా ఉంటాడట. ఆకలి కూడా అంతేనేమో. కష్టాల్లో ఉన్నప్పుడు గుర్తుకు రాదు. కాస్త సంతోషంగా ఉంటే చాలు, పరిగెత్తుకుంటూ వస్తుంది.
మీరు ఇలా కూడా మాట్లాడతారా?
ఇవి మా అన్నయ్య చెప్పే మాటలు.
మీ అన్నయ్య మాటలు అమృతంలా ఉన్నాయి. ఎందుకో నాకు మీ అన్నయ్యని చూస్తుంటే మా నాన్నే గుర్తొస్తున్నారు. నాన్న దగ్గరున్నంత భద్రంగా అనిపిస్తుంది.
మాకైతే మా అమ్మ, నాన్న అన్నీ అన్నయ్యే. మమ్మల్ని కష్టపడి పెంచాడు.
ఇప్పటికీ కష్టపడే పెంచుతున్నారు. ఒక్కరైనా ఒక చిన్న పని చేస్తున్నారా? పాపం మీ అన్నయ్య.
నాకు మొదటి నుంచి మా ఇల్లంటే మంచి అభిప్రాయం లేదు. కానీ మీ ఇల్లుని చూశాక మా ఇల్లే ఎంతో నయం అనిపించింది.
ఎందుకు మీ ఇల్లంటే మీకు నచ్చదా?
అమ్మలేని ఇల్లు, దేవత లేని గుడి ఒకటేనంట కదా.
ఇది కూడా మీ అన్నయ్య చెప్పిందేనా?
ఎలా కనిపెట్టారు?
ఇలాంటి మంచి మాటలు మీ ఫేస్‌కి సూట్ కావు. అవును. అమ్మంటే లేదు. మీ నాన్నగారున్నారు కదా! ఆయనతో మీరు మాట్లాడరా? ఏంటి జవాబు చెప్పలేదు?
ఆయనే మాతో సరిగ్గా మాట్లాడు. మాతోనే కాదు, ఎప్పుడు ఎవరితో ఎలా నడుచుకోవాలో ఆయనకి తెలియదు. చూశారుగా, మీ ముందే డాన్స్ చేశాడు.
డాన్స్ బానే చేశారు కదా!
ఓ, అది డాన్స్ అని మీకు అర్థమైందా?
లేదు. ఆ ఏజ్‌లో కూడా బానే డాన్స్ చేశారు.
మీ ఇంట్లో వాళ్ళు నాతో డాన్స్ వేయించారు. మీ ఇల్లు బానే ఉంది. నేను వచ్చినప్పుడు అందరూ బానే ఉన్నారు. ఉన్నట్టుండి అందరూ విలన్స్ అయిపోయారు.
ఆ జుట్టు పోలిగాడు అడుగు పెట్టాడు. అంతా మారిపోయింది. వాడి వల్ల నేను నా ఫ్యామిలీకే దూరం అయ్యాను.
తీసుకోండి మీ ఇద్దరి మ్యారేజ్ సర్టిఫికేట్.
హ! ఏం సర్టిఫికెట్టు?
మీకు పెళ్ళైంది అనడానికి ఆధారం ఇదే.
ఏంటిది? మీకు ముందే తెలుసు మనకి మ్యారేజ్ సర్టిఫికెట్ ఇస్తారని. రిజిస్టర్ మ్యారేజ్ అంటే ఇద్దరం సంతకాలు పెట్టాలి. నేనెప్పుడు సంతకం పెట్టానో నాకే తెలియడం లేదు. ఇవన్నీ మీకు ముందే తెలిసినట్టు నాకిప్పుడు అనుమానంగా అనిపిస్తుంది.